శివారాధన పాపాల నుండి విముక్తి, కర్మ సిద్ధాంతం. ఓం నమః శివాయ. నమస్కారం. ఆధ్యాత్మిక ప్రపంచానికి స్వాగతం. ఈరోజు మనం ఒక శక్తివంతమైన, అత్యంత లోతైన అంశం గురించి మాట్లాడుకుందాం. జననం నుండి మరణం వరకు మనిషి తెలిసి తెలియక పాపాలు చేస్తూనే ఉంటాడు. మాటల్లోనో, చేతల్లోనో, ఆలోచనలోనో మనసు తప్పక తప్పుతుంది. కానీ ఈ పాపాలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? దానికి శాశ్వత పరిష్కారం ఏంటి? సమాధానం ఒక్కటే, మహాదేవుని ఆరాధన. ఈరోజు మనం తెలుసుకుందాం, మహాదేవుణ్ణి ఆరాధిస్తే పాపాలు ఎలా పోతాయి? మనం చేసిన పాపాలు, కర్మబంధాలు, వీటన్నింటినీ మన మహాదేవుడు శివుడు ఎలా తొలగిస్తాడు? కేవలం ఒక దేవుడిని పూజిస్తే మన పాపాలు పోతాయా? ఇది నిజమా? దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక శాస్త్రాలు, కర్మ సిద్ధాంతం ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మనం ఈరోజు చెప్పేది కేవలం ఒక పూజ గురించి కాదు. ఇది మీ జీవితాన్ని మార్చే ఒక ఆధ్యాత్మిక మార్గం గురించి. ఒకటి, కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? మనలో చాలామందికి కర్మ సిద్ధాంతం గురించి కొంత తెలుసు, కానీ దాని లోతుల్లోకి వెళ్తేనే అసలు విషయం అర్థమవుతుంది. కర్మ అంటే ఒక చర్య. మనం ఆలోచించినా, మాట్లాడినా, ఏ పని చేసినా దానికి ఒక ఫలితం ఉంటుంది. ఇది విశ్వంలో ఒక అద్భుతమైన నియమం. సైన్స్ పరంగా చెప్పాలంటే న్యూటన్ మూడో నియమం లాంటిది. ప్రతి చర్యకు ఒక సమానమైన ప్రతిరేక ప్రతిచర్య ఉంటుంది. ప్రతి మనిషి కర్మల ఫలితాన్ని అనుభవించాల్సిందే. పాపం మన ఆత్మపై ముదురు మబ్బు లాంటిది. అది ఆత్మ ప్రకాశాన్ని కప్పేస్తుంది. మన ఆధ్యాత్మిక శాస్త్రాలు కర్మను మూడు రకాలుగా విభజించారు. అందులో ఒకటి సంచిత కర్మ. ఇది మనం గత జన్మలో, బహుశా మనకు కూడా గుర్తులేని కాలం నుండి కూడబెట్టుకున్న కర్మల మూట. ఇది మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒక గది నిండా ఉన్న విత్తనాల లాంటిది ఇది.
ప్రారబ్ధ కర్మ ఈ జన్మలో మనం అనుభవిస్తున్న కర్మ. మన పుట్టుక, కుటుంబం, సుఖదుఖాలు ఇవన్నీ ప్రారబ్ధ కర్మ ఫలితమే. ఇది గదిలో నుంచి తీసి ఇప్పుడు నాటుతున్న విత్తనాల లాంటిది. ఆగామి లేదా క్రియామాన కర్మ మనం ఇప్పుడు చేస్తున్న పనులు, ఈ జన్మలో మనం చేసే మంచి చెడు పనులు, ఇవి మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఇప్పుడు మనం నాటుతున్న కొత్త విత్తనాలు ఇవి. మనందరి లక్ష్యం ఈ కర్మల చక్రం నుండి బయటపడటమే. కానీ అది ఎలా సాధ్యం? ఇక్కడే మహాశివుని పాత్ర మొదలవుతుంది. మహాశివుడు కర్మల సంహారకుడు. మన త్రిమూర్తులలో శివుడు సంహారకుడుగా పిలువబడతాడు. కానీ ఆయన దేన్ని సంహరిస్తాడు? కేవలం ఈ విశ్వాన్ని కాదు. ఆయన మనలోని అహంకారాన్ని, అజ్ఞానాన్ని, పాపాలను, కర్మల మూలాలను సంహరిస్తాడు. ఆయన్ని మనం భోలాశంకరుడు అంటాం. అంటే అమాయకుడు, భక్తులకు సులభంగా వరాలు ఇచ్చేవాడు. కానీ ఆయన శక్తి అనంతం. మరి శివుడు మన పాపాలను ఎలా తొలగిస్తాడు? దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. ఒకటి, జ్ఞానంతో దహించడం. శివుడు మనలోని అజ్ఞానాన్ని తొలగిస్తాడు. అజ్ఞానమే మన పాపాలకు మూలం. మనం మన నిజ స్వరూపాన్ని అంటే ఆత్మను మరిచిపోయి భౌతిక సుఖాల వెంట పరుగెత్తినప్పుడు కర్మలు పేరుకుపోతాయి. శివుడిని ధ్యానించడం వల్ల మనలో జ్ఞానం కలుగుతుంది. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం కేవలం ఒక నామం కాదు. అది పరమాత్మతో మనల్ని అనుసంధానం చేసే ఒక ధ్వని. ఈ మంత్ర జపం మన మనస్సును, ఆలోచనలను శుద్ధి చేస్తుంది. తద్వారా కొత్తగా పాపాలు చేయకుండా ఆపుతుంది. రెండు, భక్తితో సంబంధాలను తెంచడం. అంటే భక్తి అంటే కేవలం పూజ చేయడం కాదు. అది ఒక పూర్తి స్థాయి ఆత్మ సమర్పణ. ఒక భక్తుడు తన కర్మల బంధాలను తెంచుకోవాలని శివుడిని వేడుకున్నప్పుడు శివుని అనుగ్రహం, కృప ఆ భక్తుడిపై కురుస్తుంది. ఇక్కడ శివుడు మన పాపాలను రద్దు చేయడు. కానీ వాటి వల్ల కలిగే తీవ్రమైన ఫలితాలను ఆయన కృపతో తగ్గించి మనల్ని మోక్ష మార్గం వైపు నడిపిస్తాడు.
మార్కండేయుడి కథ దీనికి ఒక గొప్ప ఉదాహరణ. అతని ప్రారబ్ధ కర్మ ప్రకారం చిన్న వయసులోనే చనిపోవాలి. కానీ శివుడిపై ఉన్న భక్తి వల్ల మృత్యువును జయించాడు. 3. శుద్ధి ద్వారా పాప విమోచనం. శివారాధనలో కొన్ని కర్మలు ఉన్నాయి. అభిషేకం, రుద్రాభిషేకం. ఇవన్నీ మన మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసే ప్రక్రియలు. శివాభిషేకంలో మనం శివలింగాన్ని నీటితో, పాలతో, తేనెతో అభిషేకించడం అనేది మనలోని అహంకారాన్ని, కల్మషాన్ని కడిగేస్తున్నామని గుర్తు చేస్తుంది. బిల్వపత్రాలను సమర్పించడం కూడా మన పాపాలను, చెడు ఆలోచనలను ఆయనకు సమర్పించడం లాంటిది. ఇవి కేవలం ఆచారాలు కాదు. ప్రతి ఆచారానికి ఒక లోతైన ఆధ్యాత్మిక అర్థముంది. శివుడు ఎందుకు పాపనాశకుడు అని పిలుస్తారు? ఆయనకు మూడు నేత్రములు ఉన్నాయి: జ్ఞానం, దయ, దహనశక్తి. పాపం మనలోని అజ్ఞానం వల్ల వస్తుంది. దాన్ని ఆయన జ్ఞానంతో నశింపజేస్తాడు. కొన్ని పురాణ గాథలు. మార్కండేయ మహర్షి కథ. చిన్న వయసులో చావలసిన వాడు శివుని లింగాన్ని ఆలింగనం చేసుకొని ఓ శంభో అని పిలిచాడు. శివుడు వచ్చి యముడిని తరిమాడు. మార్కండేయుడు అమరుడయ్యాడు. అర్థం: శివుడు భక్తి పాపాలే కాదు, మరణ బంధమును కూడా తొలగిస్తాడు. చండేశ్వర నాయనార్ కథ. శైవ సాహిత్యం. శివభక్తి కోసం తన తండ్రి ఇచ్చిన ఆజ్ఞను లెక్కచేయకుండా నందిని రక్షించాడు. శివుడు ప్రత్యక్షమై నీ పాపం అన్నీ తొలగిపోతాయి అన్నాడు. అర్థం: భక్తి ముందు పాపం శూన్యం అవుతుంది. శివరాత్రి వ్రతం కథ. వనవాసి వేటగాడు ఒకసారి అనుకోకుండా బిల్వదళం శివలింగం మీద వేశాడు. పాపాత్ముడైన శివుడు అతన్ని మోక్షానికి చేర్చాడు. అర్థం: శివుడికి ఒక చిన్న పుష్పం సమర్పించిన పాపాలు కరిగిపోతాయి. మరి ఈ పాపాలు తొలగిపోవడానికి ఆచరించాల్సిన పద్ధతులు. కేవలం మన శివుడిని పూజిస్తే చాలు పాపాలు పోతాయని నమ్మడం సరికాదు. ఈ పూజతో పాటు మనం కొన్ని పద్ధతులను కూడా అనుసరించాలి. అందులో రుద్రాభిషేకం, నీరు, పాలు, తేనె, బెల్లం సమర్పణ.
ప్రతి ద్రవ్యం మన పాపాలను కరిగించే శక్తి. శివపూజలో బిల్వదళం మూడు ఆకులు, మూడు గుణాలు అయిన సత్వం, రజసం, తమసం వీటిని తొలగింపు. దాన్ని సమర్పిస్తే పాపాల శిఖరమంతా నశిస్తుంది. అంటే మనస్సులో ఉన్న కాలుష్యం అంతా పోతుంది. నియమిత జపం. రోజు ఉదయం లేదా సాయంత్రం కొంత సమయం కేటాయించి ప్రశాంతంగా కూర్చొని ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించాలి. ఇది మీ మనస్సుకు ఒక అద్భుతమైన శక్తిని, శాంతిని ఇస్తుంది. పద్మపురాణం ప్రకారం ఓం నమఃశివాయ మంత్రం 100 పాపాలను తొలగిస్తుంది. శివధ్యానం. శివుడి రూపాన్ని మనస్సులో ఊహించుకోవడం లేదా ఆయన మూడో కంటిపై లేదా ధ్యాన ముద్రపై దృష్టి సారించడం వల్ల మన ఆలోచనలు క్రమబద్ధమవుతాయి. శివధ్యానం చేస్తే మనస్సు ప్రశాంతమవుతుంది, చెడు ఆలోచనలు పోతాయి, మనలోని అహంకారం కరిగిపోతుంది. పాపాలు అనేవి మన లోపల ఉన్న దుష్టశక్తులు. శివుడు వాటిని బూడిద చేస్తాడు. మోక్షం అంతిమ ఫలితం. కైలాసంలో శివుడు కూర్చున్నాడు. భక్తుడి పాపాల బంధనం నుండి విడిపిస్తాడు. భగవద్గీతలో కూడా శివతత్వం గురించి ఉంటుంది. యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి. అంటే శివుని అంతరంగంలో భావిస్తే పాపమనే భేదం ఉండదు. సోమవారం ఉపవాసం. సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల మన శరీరంలో విష పదార్థాలు తొలగిపోవడమే కాదు, మనస్సు కూడా ఆధ్యాత్మికంగా శుద్ధి అవుతుంది. సత్యం, ధర్మం అన్నింటికంటే ముఖ్యమైనది. శివుడిని ఆరాధించే భక్తుడు ఎప్పుడూ ధర్మాన్ని, సత్యం, న్యాయం, కరుణ ఇవి పాటించాలి. మనం ఎవరికీ హాని చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. కర్మలను తొలగించుకోవడం అంటే కొత్తగా చెడు కర్మలను చేయకుండా ఉండడమే. కాబట్టి శివారాధన అంటే కేవలం ఒక గుడికి వెళ్ళడం కాదు, అది ఒక జీవిత విధానం. ఇది మన కర్మల నుండి విముక్తి పొందే ఒక అద్భుతమైన మార్గం.
శివుడు మన పాపాలకు మాఫియాలాగా క్షమించడు. కానీ ఆయన అనుగ్రహం మనకు పాటించే ధర్మం మరియు మనలో కలిగే జ్ఞానం ద్వారా ఆ పాపాల మూలాన్ని కాల్చివేస్తాడు. భక్తి, మంత్రం, పూజ, ధ్యానం ఇవన్నీ శివుని సన్నిధిలో మన ఆత్మను శుద్ధం చేస్తాయి. మనలో సత్యం, హృదయంలో భక్తి ఉంటే శివుడు స్వయంగా మన పాపాలను తుడిచివేస్తాడు. ఓం నమః శివాయ అనే మంత్రం ఒక్కసారి మన హృదయం నుండి పలికితే మన జీవితపు పాపగిరి మంచువలే కరిగిపోతుంది. శివుడు కరుణామయుడు, పాపనాశకుడు. కాబట్టి ప్రతిరోజు శివుని జ్ఞాపకం చేసుకోండి, ఆయనను ఆరాధించండి. అప్పుడు పాపాలు పోయి మోక్షం దిశగా మన ప్రయాణం మొదలవుతుంది. గుర్తుంచుకోండి, మనం చేసే ప్రతి చర్యకు ఫలితం ఉంటుంది. కానీ ఆ చర్యల బంధం నుండి బయటపడడానికి శివుడి కృప మనకు సహాయం చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివారాధన మీ జీవితంలో శాంతిని, శుభాన్ని తీసుకురావాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. నమస్కారం.